Mad square movie review.
లోపలేం లేదు, డొల్లా.
అంటే ఫస్టే చెప్పారు, ఏం ఉండదు ఈ సినిమాలో, ఊరికే నవ్వుకోవడానికి రండి, స్టోరీ ఉండదు ఏముండదు అని చెప్పారు. స్టోరీ లేదు, స్క్రీన్ ప్లే లేదు, ఏమీ లేదు, నవ్వులు కూడా లేవు. వింటేజ్ సునీల్ గారిని చూస్తారని చెప్పాడు nagavamsi గారు. వింటేజ్ సునీల్ గారు, వింటేజ్ సునీల్ గారిని మీరు చూసారా ఫస్ట్? ఈ సినిమాలో వింటేజ్ సునీల్ గారు లాగా కనిపించారు, ఆ లెవెల్ కామెడీ ఉందన్నారు. అసలు సునీల్ గారు ఉన్నట్టే ఉంది ఆ సినిమాలో, ఏందో మరి అర్థం కాలేదు. స్టోరీ లేదు, స్క్రిప్ట్ లేదు, డైరెక్షన్ లేదు, అసలు ఎందుకు తీశారో తెలీదు. కామెడీ అనుకుంటే కామెడీ కూడా లేదు. ఏదో మధ్యలో రెండు మూడు చోట్ల అయితే నవ్వు వచ్చింది. కానీ ఈ మూవీని మీరు మత్తు వదలరా టూతో కంపేర్ కూడా చేయలేరు. ఎందుకంటే మత్తు వదలరా టూ కూడా అసలు స్టోరీ ఉండదు ఏముండదు, కానీ కామెడీ మాత్రం ఫుల్ ఉంటుంది సత్య గారి వల్ల. కానీ ఈ సినిమాలో స్టోరీ లేదు, ఏం లేదు, కామెడీ కూడా లేదు. అసలు సినిమాకి ఎందుకు వెళ్ళానో కూడా తెలియదు. ఏదో మ్యాడ్ మూవీలో క్యారెక్టర్స్ హిట్ అయినాయి, ఆ క్యారెక్టర్స్ ని మళ్ళీ రిపీట్ చేస్తున్నాం మళ్ళీ రిపీట్ చేస్తున్నాం అనుకున్నారు. కానీ రిపీట్ చేసి ఏం చేశారు అంటే, ఇప్పుడు ఆ క్యారెక్టర్ కి ఇదిగో ఈ క్యారెక్టర్ ఈ ట్రైట్, ఈ క్యారెక్టర్ ఈ ట్రైట్, ఈ క్యారెక్టర్ ఇలా బిహేవ్ చేస్తుంది, ఈ క్యారెక్టర్ ఇలా బిహేవ్ చేస్తుంది. అసలు ఇందులో క్యారెక్టర్లు ఏం బిహేవ్ చేసినాయి ఏం అర్థం కాల. పిచ్చెక్కింది నిజంగానే మూవీస్. ఏంట్రా బాబు ఏంటని ఎండింగ్ లో ఒక ట్విస్ట్ ఇస్తారు. ఆ ట్విస్ట్ చూసి మీరు ఊరేసుకోకపోతే చాలా నయం. వింటేజ్ సునీల్ గారి కామెడీ ఉంటది అన్నారు, ఏమీ లేదు, ఏమీ లేనంటే లేదు. అసలు ఎందుకు పెట్టారు క్యారెక్టర్స్, ఎందుకు ఉన్నాయి ఏం అర్థం కాల. మరి మిగతా వాళ్ళకి ఈ మూవీ నచ్చిద్దేమో నాకు తెలీదు. మ్యాడ్ వన్ నచ్చిన వాళ్ళకి ఆ క్యారెక్టర్స్ డీప్ గా కనెక్ట్ అయిపోయి ఉంటే మాత్రం నచ్చచ్చేమో, నాకైతే తెలియదు. నాకైతే లేదు రెండు గంటలు వేస్ట్ చేసినట్టు అనిపించింది టైం. అంటే నేను చాలా ఏం ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏం ఎక్స్పెక్ట్ చేయకుండా వెళ్ళాను. అయినా కూడా నన్ను నిరుత్సాహపరిచిందంటే మూవీ బాగలేదని చెప్పుకోవాలి, అంతే, ఏం చెప్పలేము. ఇంకా పర్ఫార్మెన్సెస్ పర్ఫార్మెన్సెస్ ఏం చెప్పాలి, పర్ఫార్మెన్సెస్ ఎందుకు అసలు, దేనికి పర్ఫార్మెన్స్, ఏముందని పర్ఫార్మెన్స్ చెప్పాలా. పాటలు బాగానే అనిపించింది, స్వాతి రెడ్డి సాంగ్ ముందే రిలీజ్ చేశారు కాబట్టి అది కూడా బాగుంది. ఆడియన్స్ రిసీవింగ్ ఎలా ఉంది అంటే, నేను వెళ్ళిన థియేటర్లో కోర్ట్ సినిమాకి అయితే హౌస్ఫుల్ అయిపోయింది. చిన్న సినిమానే కోర్ట్ సినిమా కూడా, అయినా కూడా హౌస్ఫుల్ అయింది. కానీ ఈ సినిమాకి లెక్కేస్తే ఏడుగురు ఉన్నారు థియేటర్ మొత్తం మీద, నేను నాతో కలిపి సెవెన్ మెంబర్స్ అంతే. ఎంటర్టైన్మెంట్ వాల్యూ ఏమీ లేదు ఈ మూవీలో. రెండు మూడు చోట్ల అయితే నవ్వుతారు. సో దానికోసం థియేటర్ దాకా వెళ్ళి కూర్చొని రెండు గంటలు వెయిట్ చేసి రెండు సార్లు నవ్వడం అవసరం లేదని నా ఒపీనియన్. నా పర్సనల్ ఒపీనియన్ అడిగితే నాకైతే మూవీ అస్సలు నచ్చలేదు, ఫ్లాప్ మూవీ. నేను ఈ మూవీని ఎవరికైనా రికమెండ్ చేస్తానంటే ఖచ్చితంగా చేస్తాను. ఎవరికి రికమెండ్ చేస్తానంటే పని పాట లేకుండా ఖాళీగా పొద్దున్నే లేచి బ్రేక్ఫాస్ట్ చేసాక ఏం పని లేదు, ఊరక యూట్యూబ్ లోను ఇన్స్టాగ్రామ్ లోను పడి ఉంటారు చూడండి, వాళ్ళైతే ఖచ్చితంగా సూట్ అవుతారు ఈ మూవీకి. వాళ్ళ నుంచే ఈ మూవీకి రెవెన్యూ రావాలి. దీన్ని డీజే టిల్లుతో కంపేర్ చేస్తుంటారు nagavamsi గారు. నాకైతే పెద్ద కామెడీ అనిపించింది. డీజే టిల్లు అది వేరే లీగ్ లో ఆడుతుంది మ్యాచ్, అది దేనికి అంత సినిమా లేదనమాట. ఖాళీగా పడి ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి మూవీ. ఇది ఫోక్స్ ఇవాళ మన వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. Thank you.